చెరుకుపల్లి మండలం REPALLE Y C P ఇన్చార్జి డాక్టర్ ఈవూరి గణేష్ వారి సతీమణి డాక్టర్ ఈవూరి కేసవతి ప్రచార నిమిత్తం ఏమినేని వారిపాలెం నుంచి గ్రామ పంచాయతీ నందు పర్యటించడం జరిగింది. ప్రతి గడపకు తిరుగుతూ ప్రజల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి డాక్టర్ ఈవూరి గణేష్ ని రేపల్లె నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ పథకాలు గ్రామ ప్రజలకు తెలియజేస్తూ మరలా జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా డాక్టర్ ఈవూరి గణేష్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్ని రాజకీయ పార్టీలతో పొత్తు పెట్టుకున్నా ఓడిపోవటం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఈవూరి గణేష్, డాక్టర్ ఈవూరి కేశవతి, కామినేని కోటేశ్వరరావు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే దొంగ అబద్ధాలు చెప్పి, దొంగ ఓట్లు వేసుకుని, మాయ మాటలు చెప్పి జనాలు మోసం చేసి ఆయన గెలవడానికి ట్రై చేస్తున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన గెలవడానికి అవకాశం లేదు. అందుకనే ఆయన బలహీన పడిపోయారు కాబట్టి ఆ పార్టీ ఎంత వేరే పార్టీల కోసం పొత్తు కోసం ఎంతో అర్రులు దాస్తున్నారు. కానీ ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కూడా ఈసారి గెలవరు. ఆయన మాయ మాటలు జనాలు ఎవరు నమ్మరు. తప్పకుండా మేమే గెలుస్తాం. ఈ రేపల్లె నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడిస్తాం.